ప్రజల ముందుకు పద్దెనిమిది.
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత మాజీ మంత్రి మల్లారెడ్డిపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. మల్లారెడ్డి పాలు అమ్మి పూలమ్మి వేల ఎకరాలు కబ్జా చేశారని ఆమె సంచలన ఆరోపణలు చేశారు. మల్లారెడ్డి వల్ల పేద ప్రజలకు ఒరిగిందేమీ లేదని, మేడ్చల్లో కనీస మౌలిక సదుపాయాలు కూడా లేవు అని కవిత విమర్శించారు. బీఆర్ఎస్ హయాంలో డంప్ యార్డ్ సమస్య కొంత తీరినా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అది రెట్టింపైందన్నారు. మల్లారెడ్డి తన కాలేజీలు, యూనివర్సిటీలను మాత్రమే బాగు చేసుకున్నారని, లేబర్ మినిస్టర్గా ఉండి కూడా కనీసం మానవ హక్కుల గురించి ఆలోచించలేదని కవిత మండిపడ్డారు.
తాగునీరు కానీ, రోడ్లు కానీ, స్కూళ్లు కానీ, హాస్పిటల్ కానీ ప్రతి ఒక్కదానికి ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. అన్నిటికన్నా దారుణం ఏంటంటే ఇంత పెద్ద మేడ్చల్, మొత్తం ఇండియాలోనే అతిపెద్ద ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ అని చెప్పుకునే మేడ్చల్లో, హైదరాబాద్ కి కూతవేటు దూరంలో ఉన్న మేడ్చల్లో ప్రభుత్వ జూనియర్ కళాశాల కావచ్చు, ప్రభుత్వ డిగ్రీ కళాశాల కావచ్చు తక్కువనే. మొత్తానికి మొత్తం ప్రైవేట్ పరమైపోయింది, ప్రైవేట్ ఎడ్యుకేషన్ హబ్ గా మారిపోయింది, గంజాయికి అడ్డాగా మారిపోయింది మొత్తం మేడ్చల్ తప్పితే అభివృద్ధి వైపు అడుగులేసింది లేదు. ఏమన్నా జరిగింది మేడ్చల్లో అంటే కేవలం ఇదివరకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు డంప్ యార్డ్ సమస్య కొంత మేరకు తీరింది. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక అది డబుల్ త్రిబుల్ అయింది, రెండు మూడు గుంటలు అయిపోయినాయి. అదే విధంగా అంతకుముందు కొన్ని పెన్షన్స్ వచ్చినాయి, ఆ పెన్షన్స్ అయితే ఇప్పుడు పెరగలేదు. అంతకు మించి మేడ్చల్లో నేను పూలమ్మినా నేను పాలమ్మినా అని చెప్పే మల్లారెడ్డి గారు పూలమ్మడం పాలమ్మడంతో పాటు అనేక ఎకరాల భూమిని కబ్జా పెట్టిండ్రు. రెండు రోడ్డు విస్తరణ ఏదైతే జరగాలో జరగకుండా అడ్డుపడతా ఉన్నారు. వారి కాలేజీలు వారి యూనివర్సిటీలు తప్పితే ప్రజలేం బాగుపడ్డారని చూస్తే మాత్రం దారుణమైన పరిస్థితి. మిషన్ భగీరథ పైప్ లైన్లు ఉన్న చోట కూడా వారానికి ఒక్కసారి కూడా నీళ్లు వస్తలేవు. మరి ఏంది ఇది? మున్సిపాలిటీ వాళ్ళు మంచినీళ్ళ ట్యాక్స్ కట్టండి కట్టించుకోండి అంటే కూడా కట్టించుకోకుండా రిజిస్ట్రేషన్ చేయలేదని చెప్తున్నారు. ఏంది ఇది? ఇంత సమన్వయం లేకుండా ఎట్లుంటారు? ఖచ్చితంగా మల్లారెడ్డి గారు శ్రద్ధ పెట్టాలి, ఈటల రాజేందర్ గారు శ్రద్ధ పెట్టాలి. అందరికన్నా ఇంపార్టెంట్, ఇదివరకు ఇక్కడ ఎంపీగా ఉన్న ముఖ్యమంత్రి గారికి ఇక్కడ అనువనువున ఉన్నటువంటి సమస్యలన్నీ తెలుసు. వారు మేడ్చల్ జిల్లా ఖచ్చితంగా సపరేట్ గా టూర్ పెట్టుకోవాలి.
ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ తెలంగాణ ప్రభుత్వంపై విమర్శలు దాడి చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండేళ్ల పాలనలో పూర్తిగా విఫలమయ్యారని, ఆయన వెంటనే తన పదవికి రాజీనామా చేయాలని పాల్ డిమాండ్ చేశారు. రాష్ట్రంలో HILT స్కామ్ పేరిట ఐదు లక్షల కోట్ల కుంభకోణం జరుగుతుందని కేఏ పాల్ సంచలన ఆరోపణలు చేశారు. గ్లోబల్ సమ్మిట్ పై ప్రజాధనం వృధా చేస్తున్నారని విమర్శించారు. ఈ ప్రభుత్వంపై తన వద్ద ఉన్న అన్ని ఆధారాలతో సహా త్వరలో మరొక పదిహేడు కేసులు వేస్తారని కేఏ పాల్ హెచ్చరించారు.
ఏడెనిమిది సార్లు ఆయనతో కలిసి అనేక సలహాలు ఇచ్చి రాష్ట్ర అభివృద్ధి కొరకు, ప్రజల అభివృద్ధి కొరకు ఏం చేస్తే అప్పుల నుంచి బయటపడతామని చెప్పాం. కానీ ఆయన వినలేదు సరికదా, ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ చేసి నేను ఇచ్చిన సలహాలకు అన్నిటికీ వ్యతిరేకంగా పనిచేసి ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినందుకు తక్షణమే ఆయన రాజీనామా చేయాలి. ఎందుకు రాజీనామా చేయాలి? కారణాలు బాగా వినండి. ఒకటి, ఆరు గ్యారంటీలు ఆయన ఇచ్చారు, ఒక్క గ్యారంటీ కూడా నెరవేర్చలేదు. అందులో రెండు లక్షలు తులం బంగారం మినీ వాగ్దానాలకి కంటే ఎక్కువ ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చినట్టు అబద్ధ వాగ్దానాలు ఇచ్చి ఓట్ల కొరకు అందరినీ మోసం చేశానని ఆయనే ఒప్పుకున్నారు. ఇప్పుడేంటి, డబ్బు లేదు నన్ను కోసికి తినండి అంటున్నారు. నోరు మూయించడానికి బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు చుట్టూ పెట్టుకున్నారట కొంతమందిని. ఇంత ఘోరమైన పరిపాలన. నేను బెస్ట్ సీఎం చేద్దామని మీకు చెప్పాను, మీ అందరికీ ఓట్లు వేయమన్నాను. ఆయన వరస్ట్ సీఎం అయిపోయాడు ఈ రెండు సంవత్సరాల్లో. చదువుతుంటే ఆశ్చర్యం కలుగుతుంది, ఊహ.